రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ నేను ఈరోజు చెప్పబోయే సమాచారం స్పష్టంగా వినండి. ఈ యొక్క వీడియోని చూస్తున్నప్పుడు కొద్దిగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఎప్పుడైతే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారో ఈ వీడియో అనేది సమాజంలోనికి వైరల్ అవుతుంది. కాబట్టి నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈరోజు చెప్పబోయే సమాచారం ఏంటంటే సదరం సర్టిఫికేట్స్ 2009 నుంచి 2018 వరకు ఇష్యూ చేసిన సదరం సర్టిఫికేట్లు రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు డిలీట్ చేసింది. కాబట్టి టెంపరీ సర్టిఫికేట్లు 2009 నుంచి 2018 ఆగస్టు వరకు ఇచ్చిన సర్టిఫికేట్లన్నీ కూడా, టెంపరీ సర్టిఫికేట్లన్నీ కూడా డిలీట్ అయిపోయాయి. ఒకసారి అందరూ కూడా చెక్ చేసుకోండి. ఎవరికైనా పెన్షన్ వస్తుంది కానీ సదరం సర్టిఫికేటు మాన్యువల్గా ఫిజికల్గా ఉండొచ్చు. అయితే ఆ సర్టిఫికేటు డిలీట్ అయిపోయిందా లేకపోతే కంటిన్యూషన్లో సర్టిఫికేటు నెంబర్ అనేది మనకి డిస్ప్లే అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఒక పద్ధతి ఉంది. మీరు సచివాలయం కానీ మీ సేవకు కానీ వెళ్తే సదరం స్లాట్ బుక్ చేసుకున్నట్లుగా మీరు వెళ్ళినప్పుడు సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి వెళ్ళినట్టుగా వెళ్ళి ఒకసారి నా ఆధార్ కార్డుతో సదరం సర్టిఫికేటు నెంబరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే వాళ్ళు వెంటనే Aadhaar card number track చేసి మన సర్టిఫికేట్ నెంబర్ని, సదరం సర్టిఫికేట్ నెంబర్ని ట్రాక్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఆధార్ కార్డుతో మీ యొక్క సదరం సర్టిఫికేట్ని ట్రాక్ చేస్తున్నప్పుడు మీకు ఓటీపీ వచ్చిందంటే మీ సర్టిఫికేటు లేనట్టుగా. జనరల్లో మీకు ఓటీపీ వస్తే మీ సర్టిఫికేటు గవర్నమెంట్ ఆథరైజ్డ్లో లేదు. ఓటీపీ రాకుండా మీ యొక్క సదరం ఆల్రెడీ ఇష్యూడ్ సదరం సర్టిఫికేట్ అని వస్తే నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కానీ మీకు వస్తే మీ యొక్క సదరం సర్టిఫికేటు గవర్నమెంట్ లెవెల్లో గవర్నమెంట్ రికార్డులో ఉన్నది. అయితే ఆ సర్టిఫికేట్, ఆ నెంబర్తో సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేయడం కుదరదు. అయితే ఒకసారి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఒక చిన్న మనవి, మీరు ఒకసారి మీ మీ సేవకు కానీ, మీ దగ్గరలో ఉన్న మీ సేవకు కానీ, సచివాలయానికి కానీ వెళ్ళి 2009 నుంచి 2018 ఆగస్టు వరకు ఇచ్చిన సదరం సర్టిఫికేట్లలో అన్నిటిని కూడా మీకు మాన్యువల్గా, ఫిజికల్గా సర్టిఫికేట్ ఉండొచ్చు, కానీ గవర్నమెంట్ రికార్డులో డిలీట్ అయిపోతే చెప్పలేం. చాలా వరకు టెంపరీ సర్టిఫికేట్లు అన్నీ డిలీట్ అయిపోయి ఆనాడు 2009 నుంచి 2018 ఆగస్టు వరకు ఇచ్చిన సదరం సర్టిఫికేట్లు, టెంపరీ సర్టిఫికేట్లు అన్నీ డిలీట్ అయిపోయాయి. అట్లాగే పర్మనెంట్ సర్టిఫికేట్లు కూడా కొంతవరకు డిలీట్ అయిపోయాయనేసి సమాచారం ఉంది. కాబట్టి మీ సర్టిఫికేట్ ఉందా లేదా ట్రాక్ చేసుకొని, అది మీ సర్టిఫికేట్ ఉంటే మీ నెంబర్ కానీ మీ యొక్క ఆధార్ నెంబర్తో ట్రాక్ చేసినప్పుడు మీకు ఓటీపీ రాకుండా మీ నెంబర్ కానీ డిస్ప్లే అయితే సర్టిఫికేట్ నెంబరు, మీ సర్టిఫికేట్ వ్యాలిడ్. లేకపోతే మీదొక డూప్లికేట్ సర్టిఫికేటు, లేకపోతే గవర్నమెంట్ రికార్డులో లేని సర్టిఫికేట్గా గుర్తించడం జరుగుతుంది. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే చాలా వరకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ల గురించి అర్థం కాని వారు వాళ్ళ సర్టిఫికేట్ భౌతికంగా ఉంది కాబట్టి టెంపరీ సర్టిఫికేట్ ఉందంటే దాంతో పెన్షన్ వచ్చేస్తుంది అనేసి అంటున్నారు. రేపు వెరిఫికేషన్లో మీ యొక్క జాతకాలన్నీ కూడా బయటపడతాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి మరొకసారి పునర్పరిశీలన చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ మీ సేవా కేంద్రాలకు కానీ లేకపోతే సచివాలయం కానీ వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్తో మీ యొక్క సర్టిఫికేట్ని ట్రాక్ చేసుకొని చూచుడు ద్వారా మనం ధైర్యంగా ఉండగలం. మీకు ఆధార్ కార్డుతో ట్రాక్ చేయగానే మీ యొక్క ఓల్డ్ నెంబర్ అనేది ఉన్నది అని వాళ్ళు చెప్తే మీ సర్టిఫికేటు వాల్యుబుల్లో ఉన్నట్టుగా, మీకు కానీ ఓటీపీ కానీ వచ్చిందంటే మీకు సర్టిఫికేట్ గవర్నమెంట్ రికార్డులో లేదనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి సమాచారం అందరికీ షేర్ చేయండి. ఇది మనందరికీ మేలుకరమైన సమాచారం. కాబట్టి దివ్యాంగులు 2009 నుంచి 2018 ఆగస్టు వరకు ఎవరైతే పాత సర్టిఫికేట్లతో ఉంటారో ఆ సర్టిఫికేట్లన్నీ కూడా డిలీట్ అయిపోయాయని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను.